చిత్తూరు జిల్లా గంగవరం మేజర్ పంచాయతీ సర్పంచ్ చంద్రమ్మ వైకే టీవీతో మాట్లాడారు. తనకు అవకాశం ఇచ్చిన గంగవరం ప్రజలకు అన్ని విధాల సహకారం అందించానని తెలిపారు. నాసిరకంగా ఉన్న డ్రైనేజ్ రోడ్లను బాగు చేశామని, వీధి దీపాలు, కొత్త ఇళ్లు అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. ఇంకోసారి తమకు అవకాశం ఇస్తే మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు.
రైతుల నుంచి లభ్యమయ్యే సరుకు.
ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచ్ గారు అయితే మనకి వైకే టీవీకి ఆధ్వర్యంలో ఆమె అభివృద్ధి పథంలో ఏ విధంగా తీసుకెళ్లారు, నిజంగా అభివృద్ధి చేశారా లేదా, ఆమె పైన పెట్టిన విశ్వాసాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు, అనేక విషయాలపైన మనం ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. ఇదే విషయం పైన ఇప్పుడు మనతో మాట్లాడడానికి ప్రస్తుతం ఉన్నటువంటి సర్పంచ్ మనతో ఉన్నారు, గంగవరం సర్పంచ్. ఆ మాటలు తెలుసుకున్నాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే సార్.
అమ్మా, అంటే గంగవరానికి సంబంధించి దాదాపుగా 2000 మెజార్టీతో మీరు గెలిచారు కదా. ముఖ్యంగా ఈ గంగవరం పంచాయతీలో మీరు ఏ సమస్యలు గుర్తించినారు, ఏం క్లియర్ చేసినారు ఇప్పటిదాకా?
సార్, రోడ్లు వేయించిండాము, కాలువలు కట్టించిండాము, మళ్ళీ బోర్లు వేయించిండాము, కాలువలు ఎత్తుతా ఉండాము, లైట్లు వేస్తా ఉండాము, అన్నీ చేస్తున్నాం సార్.
సరే అమ్మా, అంటే మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే 18 గ్రామాలు ఉన్నాయి. ఆ 18 గ్రామాలకి మీరు వెళ్ళి విజిట్ చేసి మొత్తం చూసుకున్నారమ్మా?
చూసుకున్నాం సార్ మొత్తం.
ఓకే. అంటే ఇప్పుడు మీ సమక్షంలో ఈ ఉపాధి హామీ పనులు కావచ్చు ఇవంతా చేస్తున్నప్పుడు మీరు ప్లేస్కి వెళ్ళి చూడడం కానీ చేశారా?
చేసినాం సార్.
ఓకే అమ్మా. అంటే నెక్స్ట్ టైం మీకు కూడా అవకాశం ఇస్తే ఇంకా చేయాల్సిన పనులు ఏమన్నా పెండింగ్లో ఉన్నాయమ్మా ఇక్కడ?
ఉన్నాయి సార్.
అంటే ఏదో కాలనీ కూడా మీరే కట్టించినారని తెలిసింది, అంటే కాలనీకి సంబంధించి ఇల్లు అంతా కట్టించినారని తెలిసింది. సో అంటే స్పందన ఏ విధంగా ఉంది మీ పట్ల ప్రజలు ఇక్కడ గంగవరం మండలంలో?
బాగున్నాం సార్.
బాగానే ఉంది. ఆ సర్పంచ్ గారి కొడుకు కూడా మనతో ఉన్నారు, ఆయన మాట కూడా మనం తెలుసుకున్నాం. చెప్పండి బ్రదర్, ఈ gangavaram panchayat సంబంధించి మీ అమ్మగారు గెలిచిన తర్వాత అభివృద్ధి పనులు ఏం చేసినారు ఇక్కడ?
అవును సార్. సార్, ప్రతి గ్రామంలోనూ తీసుకుంటే మనము 18 గ్రామాల్లోనూ ప్రతి గ్రామంలోనూ సీసీ డ్రైన్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ప్రతి గ్రామంలోనూ వేసాం సార్. అదేవిధంగా గత 4.5 సంవత్సరం గాను ఎక్కడ కానీ బోర్ రిపేర్ అయితే ఒక రోజే సార్ టైము, ఒక రోజు మరుసటి రోజుకంతా రెడీ చేసాము. ఎక్కడ కానీ ఇంతవరకు మన పంచాయతీ తరపున వాటర్ సమస్య అనేసి ఇంతవరకు రోడ్డు పడిన దాఖలు లేవు సార్. ప్రజలకి నీరు అందించడంలో మేము బాగా చురుగ్గా పనిచేసాం సార్.
ఓకే. అంటే ఇంకా మేజర్ సమస్యలు ఏదన్నా పెండింగ్లో ఉండిపోయినాయా? అంటే మీకు ఆల్రెడీ టైం అయిపోతా ఉంది, ఇంకా దగ్గరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతుంది.
అవును సార్.
మేజర్ సమస్యలు ఇంకేమన్నా మిగిలిపోయేసి మాకు మళ్ళీ ఇంకా అవకాశం ఇస్తే చేస్తానని చెప్పి ఏదన్నా ఉన్నాయా?
సార్, రోడ్లు కొన్ని పెండింగ్ ఉండిపోయినాయి సార్. అది పెద్ద అమౌంట్తో కూడిన విషయము. మా గంగవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఎంత నిధులు వచ్చినా మేము ఎక్కువ డెవలప్మెంట్కే చూసాము. కానీ మా పంచాయతీ పరిధి దాటిన ఎక్కువ సమస్యలు వచ్చాయి. అంటే నిధులు ఎక్కువ లేకపోవడంతో మేము మా సరిపడా చేసాం సార్. ఇప్పుడు రోడ్లు మెయిన్గా ఎత్తుకుంటే రోడ్లు మెయిన్ మెయిన్ రోడ్లు ఉండిపోయినాయి. దానికి నిధుల వల్ల చేయలేకపోయాం సార్.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో స్కూల్కి సంబంధించి నాడు నేడు ప్రోగ్రామ్ చేశారు కదా, సో అప్పుడు స్కూల్కి ఇప్పుడు స్కూల్కి ఏ విధంగా ఉంది?
అవును సార్. సార్ స్కూల్స్ అయితే గత ప్రభుత్వంలో కూడా బాగా చేశారు సార్, ఈ ప్రభుత్వంలో కూడా చేస్తున్నారు. కానీ అదే ఇంకా టైం సమయం తక్కువ ఉంది కాబట్టి.
ఆ వైసీపీకి సంబంధించి ఆ వైసీపీ ప్రభుత్వం రాకముందు స్కూల్ ఏ విధంగా ఉండేవి, వచ్చిన తర్వాత స్కూల్ ఏ విధంగా ఉన్నాయి?
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం బాగుంది.
సార్ ఇప్పుడు ముందున్న స్కూల్నే ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఏమి మార్పులు చేయలేదు సార్. గత ప్రభుత్వంలోనే స్కూల్స్ అంతా మార్పులు చేయడం జరిగింది సార్.
ఓకే, అంటే గ్రామ సభలు పెట్టిన తర్వాత కావచ్చు, గ్రామ సభల్లో కావచ్చు, ఆ ప్రజల ఉత్సాహం ఏ విధంగా ఉంది మీ పట్ల మీరు గెలిచిన దానికి?
సార్ మేమైతే అందరికీ ఉపయోగకరం పనులే చేశాం సార్, ఎక్కడ కానీ విరుద్ధంగా చేయలేదు. మా పట్ల అయితే జనాలకి బాగానే ఉంది సార్, స్పందన మాత్రం బాగానే ఉంది
ఓకే, అంటే మీకు మళ్ళా ఇంకా అవకాశం ఇస్తే ఈ గంగవరం ప్రజలకు మీరు ఏం చేస్తారు?
సార్. ఖచ్చితంగా మేము అభివృద్ధి వైపే వెళ్తున్నాం సార్. ఖచ్చితంగా ఇప్పుడు ఈ కొన్ని కొన్ని చేయలేని పనులు కూడా చేస్తాం సార్. ఆల్మోస్ట్ అన్నీ చేసాము. దగ్గర దగ్గర దాదాపు సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ కానీ, లైట్లు కూడా సార్. ఇప్పుడు లైట్లు కూడా చరవేగంతోనే మాకు సమస్య వచ్చిన ఫిర్యాదు వచ్చిన 24 గంటల్లోనే పరిష్కరిస్తున్నాం సార్.
అన్న చెప్పండి అన్న, వీళ్ళు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఏం చేసినారు ఇక్కడ?
సార్ అన్నీ చేసినాడు. ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కారం చేసినాడు. నీళ్ళు సమస్య లేకుండా చేసినాడు. ఊర్లో ఏదన్నా కాలువలు, చెత్త ఎత్తేది, క్లీనింగ్ మొత్తం బాగా సంధించి ఏమి ఇబ్బంది లేకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు నిస్వార్థంగా సేవ చేసినాడు.
అవకాశం మీరు ఇస్తారా?
మేము ఇస్తాం. మేము తప్పకుండా ఇట్లా ఉంటే సర్పంచ్ని కల్పిస్తాం మేము. మా సహకారం ఉంటుంది.
ఓకే, అభివృద్ధి పథంలో ఏదైతే గంగవరం ప్రజలు ఆమె పైన విశ్వాసంతో గెలిపించినారో వారికి పూర్తి స్థాయిలో నేను న్యాయం చేశానని చెప్పి, ఆ డ్రైనేజెస్ కావచ్చు, రోడ్లు కావచ్చు, అనేక విధాల వాళ్ళ సపోర్ట్గా ఉన్నానని చెప్పి ఆ మాట చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో పూర్తిగా అవకాశం ఇస్తే చేయాల్సిన పనులు కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా ఖచ్చితంగా నేను చేసి చూపిస్తానని చెప్పేసి కూడా ఆమె చెప్తుంది. మరి ఆమె
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.